హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha 33వ వార్డులో జనసేన కార్పొరేటర్ వంశీకృష్ణకి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా ఎంపీ భరత్కి ఓటేసి గెలిపించాలంటూ ప్రచారంలో
జై జనసేన, జై మన గుర్తు, మన అభ్యర్థి, మన ఎంపీ అభ్యర్థి, మన ఎంపీ అభ్యర్థి. నమస్కారం అండి. ముందుగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మా ముందుకు వచ్చిన పాత్రికేయ సోదరులకి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేము ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. రోజులానే ఒక నెల రోజుల నుంచి మేము వంశీ గారి గెలుపు కోసం కంపల్సరీ మా వార్డులో మెజారిటీ ఇవ్వాలని మేము వంశీ గారికి మాట ఇచ్చాం. అలానే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే జనసేన పార్టీ నుంచి మళ్ళీ గిఫ్ట్గా ఇస్తామని మాట ఇచ్చాము 33వ వార్డులోనే. సో ప్రతి 33వ వార్డులోని ప్రజానీకానికి అందరికీ మేము తెలియజేసేది ఒకటే, అభివృద్ధి కోరుకుందాం, మనకి సంక్షేమ పథకాలు వద్దు, బాధ్యతగా మనందరం ఓటేసి వంశీకృష్ణ గారిని గెలిపించుకుందాం, అలానే ఎంపీ భరత్ గారిని గెలిపించుకుందాం. చదువుకునే వాళ్ళు వస్తే బాగుంటుంది, అభివృద్ధి చెందుతుంది మన నియోజకవర్గం. ఇప్పుడు పాత బస్తీ అల్లా పోయి మంచిగా గ్రీన్ సిటీగా చేస్తానని వంశీ గారు మాట ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి 33వ వార్డు మాకు ఎలాగైతే గెలుపునిచ్చారో అలానే వంశీ గారి గెలుపుకు కూడా మీరు అందరూ సపోర్ట్ చేయాలని మీ అందరికీ నేను నా చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాను. ఒక్క అవకాశం మా అందరికి కూడా కల్పించండి.
మీరు డోర్ టు డోర్ ప్రచారంకి వెళ్తున్నారు కదా ఆల్రెడీ, అలా జనం నుంచి ఎలా వస్తుంది స్పందన?
ఆల్రెడీ ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఏమీ చేయకుండా ఆయన స్వార్థాల కోసం పార్టీ మారి ప్రజల్ని అలానే ఆయన నమ్ముకున్న క్యాడర్ని ఎంతో కించపరిచే విధంగా ఎవరికి కూడా సపోర్ట్ చేయకుండా ఉన్న వాసుపల్లి గారి మీద యాంటీతో వంశీ గారి అభివృద్ధి చేస్తానని ఒక కొడుకులా ఇంటింటికి వచ్చి నేను మీకు అండగా ఉంటానని చెప్పడం వల్ల ప్రతి ఒక్కరు నమ్మి ఈసారి జనసేన తెలుగుదేశం గెలిపించాలనే ధ్యేయంతోనే అందరూ కూడా చెప్తున్నారు. డోర్ టు డోర్ మంచిగానే ఉంది. మా టీడీపీ అలియన్స్లో మేము టీడీపీ బీజేపీ అందరూ కలిపి స్నేహబంధంతో అందరం కలిసికట్టుగా చేస్తున్నాము, ఒకే మాట మీద వెళ్తున్నాము. సో ఒకే మాట మీద మేము వంశీ గారిని కూడా గెలిపించుకుంటున్నాం. ప్రజలందరూ కూడా మాకు అదే చెప్తున్నారు, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు రావాలి, ఈ జగన్ దిగిపోవాలనే చెప్తున్నారు. ఈ సైకో పాలన నుండి ప్రతి ఒక్కరు కూడా విరక్తి పుట్టి అందరం కూడా చాలా ఇబ్బంది పడి ఇంక ఉన్నాము. ఇంకా 10 రోజుల్లో మా ఇతను జగన్ అనే వ్యక్తికి జైలు.
మీ పేరు, మీ క్యాడర్?
అందరికీ నమస్కారం. నేను గోపికృష్ణ, దక్షిణ నియోజకవర్గం నాయకుడిని. అదేవిధంగా ఈరోజు మేము 33వ వార్డు వెంకటేశ్వర మెట్ట దగ్గర ప్రచారంలో ఉన్నాము. ఏదైతే ఉమ్మడి అభ్యర్థి అయిన వంశీకృష్ణ గారిని బలోపేతం చేసి అతనికి అత్యంత మెజారిటీ ఈ వార్డులో ఇవ్వాలనే సంకల్పంతో మేము అంతా గత 30 రోజుల నుంచి కూడా అన్ని నియోజకవర్గాలు అన్ని వార్డుల్లో తిరుగుతూ 33వ వార్డులోని ఈరోజు వెంకటేశ్వర మెట్ట దగ్గర తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఈరోజు ఇంటికి వెళ్తుంటే సంక్షేమం ఒకటే కాదు, మాకు అభివృద్ధి కూడా కావాలని అడుగుతున్న ఈ ప్రజలు ఈ మే 13వ తారీఖుని ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా మేమందరూ కూడా ఉన్నామని చెప్పి ప్రజలు చెప్పడం, మీ మీ కష్టానికి, మీ పవన్ కళ్యాణ్ గారు పడుతున్న కష్టానికి, మీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తీసుకున్న నిర్ణయానికి మేము అందరూ కట్టుబడి ఉంటామని చెప్పడం కూడా మాకు నిజంగా మరింత ఉత్సాహం తెస్తుంది. కాబట్టి మేము ఎంత ఎండలోనైనా మేము తిరగలుగుతున్నాం అంటే కేవలం ప్రజలు ఇస్తున్న ఆదరణ, ప్రజలు మా మీద చూపించిన ఆదరణ బట్టి మేము ఈరోజు తిరగడం జరుగుతుంది. ఈరోజు దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ అత్యంత మెజార్టీతో గెలబోతుందని మేము తిరుగుతున్న బట్టి, మేము ప్రజలు చెప్తున్న ఆదరణ బట్టి మాకు తెలుస్తుంది. మే 13వ తారీఖుని మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. పిల్లల భవిష్యత్తు, రానున్న తరాల భవిష్యత్తు కోసం మనం అందరూ చూసుకుంటే జనసేన పార్టీ దక్షిణ నియోజకవర్గంలోనే మీరు 9వ నంబర్ బ్యాలెట్ ఈవీఎం మిషన్పై మీరు అందరూ కూడా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటారని మిమ్మల్ని అందరినీ కూడా జనసేన తరపున, అలాగే ఉమ్మడి పార్టీల ఐక్యత తరపున మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరుగుతుంది. అలాగే విద్యావంతుడైన భరత్ గారు ఈరోజు ఎంపీగా మనం పంపించగలిగితేనే మన స్టీల్ ప్లాంట్ కానీ, ప్రైవేటీకరణ కానీ, లేదంటే మనకు ప్రత్యేక హోదాలు కానీ, లేదంటే రాజధాని కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలంటే విద్యావంతులు మనం పార్లమెంట్కి పంపించాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం అక్కడ స్టేట్లోని మనం సౌత్లో నియోజకవర్గంలోని జనసేన గెలిస్తే అన్ని అభివృద్ధులు కూడా ఎక్కడ ఆటంకం లేకుండా జరుగుతుందని మీ అందరూ యువతంతా భావిస్తూ ఈరోజు మీ అందరూ మళ్ళీసారి మిమ్మల్ని అందరూ విజ్ఞప్తి చేసుకున్నాం. జనసేన పార్టీ గాజుగ్లాస్ దక్షిణ నియోజకవర్గంలోని అలాగే విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని భారత రాజ్యాంగ సృష్టికర్త అయిన బిఆర్ అంబేద్కర్.